Refrigerator అనేది ఒక గృహోపకరణం. ఇది ఆహారం మరియు పానీయాలను చల్లగా ఉంచడానికి ఉపయోగిస్తారు. ఇది వేడిని తొలగించడం ద్వారా మరియు చల్లటి గాలిని ప్రసారం చేయడం ద్వారా పనిచేస్తుంది. రిఫ్రిజిరేటర్లు ఆహారాన్ని ఎక్కువ కాలం తాజాగా ఉంచడానికి మరియు పాడైపోకుండా నిరోధించడానికి సహాయపడతాయి. రిఫ్రిజిరేటర్ యొక్క ప్రధాన భాగాలు: కంప్రెసర్. ఇది రిఫ్రిజిరేటర్ యొక్క వెనుక భాగంలో ఉంటుంది మరియు రిఫ్రిజరెంట్ అనే వాయువును కుదించడం ద్వారా వేడిని ఉత్పత్తి చేస్తుంది. కండెన్సర్. ఇది రిఫ్రిజిరేటర్ యొక్క పైభాగంలో లేదా వెనుక భాగంలో ఉంటుంది మరియు కంప్రెసర్ నుండి వేడిని విడుదల చేస్తుంది. ఎవాపరేటర్. ఇది రిఫ్రిజిరేటర్ లోపల ఉంటుంది మరియు చల్లటి గాలిని ఉత్పత్తి చేస్తుంది. రిఫ్రిజరెంట్. ఇది ఒక వాయువు. ఇది వేడిని గ్రహించి విడుదల చేస్తుంది. రిఫ్రిజిరేటర్లు వివిధ రకాలలో లభిస్తాయి. అవి సింగిల్ డోర్ రిఫ్రిజిరేటర్లు. ఇవి చిన్నవి మరియు తక్కువ స్థలాన్ని తీసుకుంటాయి. డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్లు. ఇవి పెద్దవి మరియు ఎక్కువ స్థలాన్ని కలిగి ఉంటాయి. సైడ్ బై సైడ్ రిఫ్రిజిరేటర్లు. ఇవి చాలా పెద్దవి మరియు ఎక్కువ స్థలాన్ని కలిగి ఉంటాయి. రిఫ్రిజిరేటర్ను ఉపయోగించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవడం ముఖ్యం. రిఫ్రిజిరేటర్ను ఎక్కువసేపు తెరవవద్దు. రిఫ్రిజిరేటర్లో ఎక్కువ ఆహారాన్ని నింపవద్దు. రిఫ్రిజిరేటర్ను క్రమం తప్పకుండా శుభ్రం చేయండి. రిఫ్రిజిరేటర్ అనేది ఒక ముఖ్యమైన గృహోపకరణం. ఇది ఆహారాన్ని తాజాగా ఉంచడానికి మరియు పాడైపోకుండా నిరోధించడానికి సహాయపడుతుంది.